Praise God. దేవుని నామానికి స్తోత్రం. ఉదయకాల ధ్యానం నాకు మీరందరూ కూడా సిద్ధంగా ఉన్నారని నమ్ముచున్నాము. ఉదయకాలమున దేవుని యొక్క కృపావార్తను మనం వినడం దేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప భాగ్యంగా ఎంచుకుంటూ దేవుని యొక్క మాటలను ధ్యానించడానికి మీరందరూ కూడా వచ్చినందుకు ఆయన నామంలో వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. నిర్గమకాండం గ్రంథం ధ్యానం చేస్తున్నాం మనం. ఈ నిర్గమకాండం గ్రంథం యొక్క సారాంశం ఏంటంటే, ఇజ్రాయేలీలు ఐగుప్తు దేశంలో బానిసత్వంలో ఉన్నారు. వారిని ఆ బానిసత్వం నుంచి విడిపించి ఆ పాలు తేనెలు ప్రవహించు దేశమైన కనాను దేశమునకు తీసుకొని రావడం అనేది, అనగా ప్రామిస్డ్ ల్యాండ్కి తీసుకొని రావడం అనేది ఒక సింబాలిజం. ఇప్పుడు ఈ గ్రంథంలో చదువుతున్నటువంటి విషయాలన్నీ కూడా మనల్ని దేవుడు ఏ విధంగా పాపం నుంచి విడిపించి రక్షించి పరమకనానుకు చేర్చేటువంటి విధానం, ప్రక్రియ ఏంటి అనే దానిని బోధిస్తున్నాడు అని మనం అర్థం చేసుకోవాలి. అంతేగాని ఐగుప్తీయులను నాశనం చేసి ఒక జనాంగాన్ని ఆయన ఏర్పాటు చేసుకొని ఆ జనాంగం పక్షంగా పక్షపాతిగా వ్యవహరిస్తున్నాడు అని అర్థం చేసుకోవడానికి ఏమాత్రము కూడా వీలు లేదు. ఇదేమిటి అంటే, Egypt or Pharaoh are the representation of the evil, పాపానికి సాదృశ్యం. సో సాతాను ఏ విధంగా అయితే మానవాళిని తన యొక్క గుప్పిట్లోనికి పెట్టుకున్నాడో, వారిని ఆ సాతాను యొక్క గుప్పిట్లో నుంచి విడిపించి వారికి రక్షణను కలుగ చేస్తారు అనే దానిని మనకు తెలియజేస్తుంది. So let's keep these things in our mind and let us try to meditate from the verses 22 onwards. 9వ అధ్యాయం 22వ వచనం నుంచి మనం ఈరోజు ధ్యానం చేయాల్సి ఉంది. ముందుగా ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ ప్రభువా, మా దేవా, మీకు మానవాళి ఎడల ఉన్న గొప్ప ప్రణాళికను, అనగా మీతో మేము పోగొట్టుకున్న సంబంధాన్ని ఏ విధంగా పునరుద్ధరించబోతున్నారు అనే దానిని సాదృశ్యంగా ఇజ్రాయేలీలను ఐగుప్తు దేశపు బానిసత్వం నుంచి విడిపించి కనాను దేశమునకు తీసుకెళ్తున్నటువంటి ఆ ప్రక్రియే ఇక్కడ మేము చూస్తున్నామన్న సంగతిని మేము అర్థం చేసుకొనున్నట్లుగా మాకు కృప దయచేయండి. మాతో ఈ ఉదయకాలం అందు మాట్లాడమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Welcome to the morning meditation. గత ఎపిసోడ్లో అనగా నిన్నటి దినమందు మనం 21వ వచనం వరకు ధ్యానం చేశాము. సో ఇందులో ఫారోకి ఒక లాంగ్ డిస్కోర్స్ని దేవుడు చెప్తూ ఉన్నాడు మోషే ద్వారా. ఇదేంటంటే, నేను ఇప్పటికే నిర్మూలించి ఉండేవాణ్ణి మిమ్మల్ని, అయినప్పటికీ కూడా నేను మీకోసం దీర్ఘశాంతం వహిస్తున్నాను అని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. We can understand the patience and forbearance of God. కాబట్టి దేవుని యొక్క ప్రావిడెన్స్ని, గాడ్స్ ప్రావిడెన్స్ని అర్థం చేసుకునే విధంగా ఫరోకు అవకాశాన్ని ఇస్తూ ఉన్నాడు. చెప్తున్నాడు, రేపు ఈ వేళకు నేను మిక్కిలి బాధాకరమైన వడగండ్లను కురిపిస్తాను అని చెప్పాడు. ఈ ఐగుప్తు దేశం స్థాపించిన దినం మొదలుకొని, అనగా 3100 BCలో ఈ ఈజిప్ట్ అనేది స్థాపించబడింది. ఇప్పటికీ 1700 సంవత్సరాలు, 1700 సంవత్సరాలు ఈ స్థాపించిన దినం మొదలుకొని ఇది వరకు, అంటే ఇప్పటి వరకు అందులో అట్టి వడగండ్లు పడలేదు, ఇలాంటి హెయిల్ స్టోన్స్ పడలేదు అనేది దేవుడు ముందుగానే చెప్తూ ఉన్నాడు. So you will see that the hail stone will make all kind of destruction. కాబట్టి మీరు జాగ్రత్త చేసుకోండి, భద్రం చేసుకోండి అని చెప్తున్నాడు. ఒకవేళ కనుక మీరు చెప్పిన మాట వినకపోతే మీ పొలంలో ఉన్నటువంటి మనుషుల మీద, జంతువుల మీద వడగండ్లు కురుస్తాయి అని చెప్పాడు. సో ఇక్కడి వరకు మనం ధ్యానం చేశాము. 21వ వచనం వరకు. లక్ష్య పెట్టని వాడు, the one who does not pay regard.
or does not show regard will suffer judgment అని చెప్తూ ఉన్నాడు. ఎందుకంటే యేసు ప్రభు చెప్పారు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండును అన్నారు యోహాను సువార్త 8:12లో. సో ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారికి తీర్పు తీర్చబడదు అని కూడా 3:18లో చెప్పారు యోహాను సువార్తలో. ఇప్పుడు అంతా కూడా ఇన్స్ట్రక్షన్స్ లేదంటే ఒక లాంగ్ డిస్కోర్స్ని ఇచ్చిన తర్వాత 22వ వచనంలో దేవుడు చెప్తూ ఉన్నాడు, యెహోవా నీ చెయ్యి ఆకాశం వైపు చూపుము. నెక్స్ట్ డే అన్నమాట ఇది. నెక్స్ట్ డే నీ చెయ్యి ఆకాశం వైపు చూపుము, ఐగుప్తు దేశమందలి మనుష్యుల మీదను జంతువుల మీదను పొలముల కూరలన్నిటి మీదను వడగండ్లు ఐగుప్తు దేశమందంతటా పడును అని మోషేతో చెప్పాడు. So you have to stretch your hand. When you stretch your hand, you will see that the hailstones will fall onto the fields, onto the people and onto the animals, the beasts అని చెప్పాడు. 23వ వచనం, మోషే తన కర్రను ఆకాశం వైపు ఎత్తినప్పుడు యెహోవా ఉరుములను వడగండ్లను కలుగజేయగా పిడుగులు భూమి మీద పడుచుండెను. యెహోవా ఐగుప్తు దేశం మీద వడగండ్లు కురిపించెను. So thunder, hail and fire, thunder, hail and fire, they ran down on to the earth. ఈ విధంగా దేవుడు పిడుగుల్ని కూడా కురిపించాడు. వర్షం వస్తుంది, వడగండ్లు పడుతున్నాయి, పిడుగులు పడుతూ ఉన్నాయి. మనం if we look at Psalm 18 verse 13, 18వ కీర్తన 13వ వచనం చదువుకుందాం. 12, 13. ఆయన సన్నిధి కాంతిలో నుండి మేఘములను వడగండ్లను మండుచున్న నిప్పులను దాటిపోయెను. యెహోవా ఆకాశమందు గర్జన చేసెను. యెహోవా ఆకాశమందు గర్జన చేసెను. ముందుగా వార్నింగ్ ఇచ్చాడు, వినలేకపోతే ఏం చేస్తాడు? ఆయన గర్జన చేశాడు. సర్వోన్నతుడు తన ఉరుము ధ్వని పుట్టించెను, వడగండ్లను మండుచున్న నిప్పులను రాలెను. ఆయన తన బాణములను ప్రయోగించి శత్రువులను చెదరగొట్టెను, మెరుపులు మెండుగా మెరిపించి వారిని ఓడగొట్టెను అని ఇక్కడ రాయబడి ఉంది. సో సర్వోన్నతుడు తన ఉరుము ధ్వని పుట్టించాడు. వడగండ్లు, మండుచున్న నిప్పులు అంటే పిడుగులు పడుతున్నాయి. This is a strange mixture అని చెప్పాలి. It's a strange mixture. Water ఎక్కడ ఉంటుందో అక్కడ ఫైర్ ఉండదు, కానీ వర్షం పడుతున్నప్పుడు పిడుగులు పడటం అనేది it's a strange mixture. It is miracle within a miracle, miracle within a miracle. కాబట్టి అద్భుత కార్యంలో ఇంకొక అద్భుత కార్యం, నీరు అలాగే నిప్పు కలిసి వస్తాయి. Fire and water together. యెహెజ్కేలు గ్రంథం మొదటి అధ్యాయం 4వ వచనం చూస్తే, నేను ఉత్తర దిక్కు నుండి నేను చూడగా ఉత్తర దిక్కు నుండి తుఫాను వచ్చుచుండెను, మరియు గొప్ప మేఘమును గోళము వలె గుండ్రముగా ఉన్న అగ్నియు కనబడెను. కాంతి దాని చుట్టూ ఆవరించి ఉండెను. ఆ అగ్నిలో నుండి కరగబడినదై ప్రజ్వలించుచున్న అపరంజి వంటిది ఒకటి కనబడెను. ఇక్కడ ఒక విజన్ని చూస్తూ ఉన్నాడు. దేవుని యొక్క దర్శనమును యెహెజ్కేలు చూస్తున్నాడు. This is how the Lord God is described here. కాబట్టి దేవుడు ఈ విధంగా ఆయన ఎలాగా వస్తాడు అనే దానిని గురించి ఎక్స్ప్రెస్ చేస్తూ ఉన్నాడు, I mean explain చేస్తూ ఉన్నాడు ఇజీకియల్. అగ్ని కనబడుతుంది, గుండ్రముగా ఉన్న అగ్ని కనబడుతుంది. అదేవిధంగా యెషయా గ్రంథంలో చదివినట్లయితే యెషయా గ్రంథం 30:30లో 30:30, యెహోవా తన ప్రభావము గల స్వరమును వినిపించును, ప్రచండమైన కోపంతో తోను దహించు జ్వాలతోను పెళపెళయను గాలివాన వడగండ్లతోనూ తన బాహువు వాలుట జనులకు చూపించును. ఈ విధంగా దేవుడు తన యొక్క ప్రతాపాన్ని చూపించగలడు. మాట వినకపోతే ఇది జరుగుతుందని ముందుగా చెప్పినప్పటికీ వినలేదు కాబట్టి దేవుడు ఈ విధమైనటువంటి వడగండ్లను కురిపించాడు. ఐగుప్తు దేశం స్థాపించినప్పటి నుండి ఇప్పటి వరకు ఇటువంటి వడగండ్లు ఎప్పుడునూ పడలేదు అని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. అప్పుడు ఏం జరుగుతుందంటే, we see consternation in Pharaoh, అనగా ఒక మహత్తైన ప్రాణభీతి, ప్రజలందరికీ ప్రాణభీతి, యానిమల్స్ అన్నింటి మీద కురుస్తున్నాయి వడగండ్లు. తర్వాత మనం అనుకున్నాము లాస్ట్ మెసేజ్లో, లాస్ట్ సర్మన్లో ఎంత సైజు అని అంటే 100 పౌండ్స్ 100 పౌండ్స్ వెయిట్ ఉన్నటువంటి హెయిల్ స్టోన్స్ పడితే అసలు ఏ విధంగా మనుషులు కానీ, తర్వాత యానిమల్స్ కానీ, క్రాప్స్ కానీ ఎలా ఉంటాయి అనేది, అవి ఉండనే ఉండవు అని అర్థం చేసుకోవచ్చు. Now the Lord is discrediting the gods of Egypt. వారి యొక్క నట్ అనే స్కై గాడెస్, నట్ అనే ఆకాశ దేవత ఏమైపోయింది? వీరి మీదకి ఇంత గొప్ప ప్రళయం లాంటిది వస్తూ ఉంటే నిద్రపోతుందా ఏంటి ఈ స్కై గాడెస్? తర్వాత మొక్కలు, కూర మొక్కలు ఇవన్నీ కూడా పాడైపోయినాయి. ఈ క్రాప్స్కి దేవుడు ఎవరు అంటే ఒసిరిస్. ఒసిరిస్ ఏం చేస్తున్నాడు? నిద్రపోతూ ఉన్నాడా? ఇంకా గాడ్ ఆఫ్ స్టార్మ్స్ ఉన్నాడు వాళ్ళకి, సెట్ అని గాడ్ ఆఫ్ స్టార్మ్స్ ఉన్నాడు. He couldn't prevent the storm. దేవుడు ఈ హెయిల్ స్టార్మ్ని పంపిస్తే, తుఫానుని పంపించి వర్షం కురిపిస్తూ ఉంటే, వడగండ్లు పడుతూ ఉంటే ఈ సెట్ అనే దేవుడు ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఇంకా ఐసిస్ అని వారి యొక్క గాడెస్ ఆఫ్ the air, అనగా ఈ పవన దేవత లేకపోతే దేవుడు దేవత అని చెప్పొచ్చు. ఈ గాలికి సంబంధించినటువంటి దేవత ఐసిస్ ఏమైపోయింది? So everybody is discredited. వీరెవ్వరు కూడా లేనటువంటి వారు. They are non existing gods created by human beings అని దేవుడు నిరూపిస్తూ ఉన్నాడు. 25వ వచనం. Let us read 20:24 also. అలాగు వడగండ్లును వడగండ్లతో కలిసిన పిడుగులను బహు బలమైన వాయను. ఐగుప్తు దేశమందంతటా అది రాజ్యమైనది మొదలుకొని ఎన్నడును అట్టివి కలుగలేదు. It is unusual hail and fire mixed together. అటువంటి గొప్ప వడగండ్లను దేవుడు కురిపించాడు. సో ఈ విధంగా 3100 బీసీలో, 3100 బీసీలో ఏర్పడినటువంటి ఈ ఐగుప్తు రాజ్యం 1700 సంవత్సరాల పాటు ఇటువంటి దానిని, ఇటువంటి శ్రమను ఎన్నడూ కూడా చూడలేదు. దీనిని మనం హీబ్రూలో చెప్పాలంటే ఫైర్ మింగిల్డ్ విత్ హేల్ అని అంటే ఎష్ మిత్లాక్ కహాత్ బితోక్ హబారాద్ అని, ఫైర్ మింగిల్డ్ విత్ హెయిల్. ఈ వడగండ్లతో పాటు అగ్ని కూడా కురిసింది. యేసు ప్రభువు మత్తయి సువార్త 24వ అధ్యాయం 21వ వచనంలో చివరి కాలంలో, అంత్యకాలంలో జరగబోయేటువంటి ఆ గ్రేట్ ట్రిబ్యులేషన్లోని శ్రమలను గురించి చెప్తూ, లోకారంభం మొదలుకొని లోకారంభం నుండి ఇప్పటి వరకు అట్టి శ్రమ కలుగలేదు, ఇప్పుడు ఇక ఎప్పుడునూ కలగబోదు. దానిని ఇక్కడ ఒక ఫోర్ టెస్ట్ లాగా, అనగా ఒక శాంపిల్ లాగా దేవుడు చూపిస్తూ ఉన్నాడు ఈజిప్షియన్స్కి. 25వ వచనం, ఆ వడగండ్లు ఐగుప్తు దేశమందంతటా మనుష్యులనేమి జంతువులనేమి బయటనున్న యావత్తును నశింపచేసెను. బయట ఉన్న యావత్తును అంటే లోపల ఉన్నవన్నీ కూడా సేఫ్గా ఉన్నాయి. కొంతమంది ఈజిప్షియన్స్ వారు తెలివైనటువంటి వారు కాబట్టి దేవునికి భయపడ్డారు. వారు భయపడి వారికి సంబంధించినటువంటి వాటిని కొందరు, 20వ వచనం 9:20, ఫరో సేవకులలో యెహోవా మాటకు భయపడినవాడు తన సేవకులను తన పశువులను ఇండ్లలోనికి త్వరగా రప్పించెను. ఇలాగూ జాగ్రత్త పడినటువంటి వారికి మాత్రం ఏమీ జరగలేదు. లోను ఉన్నవన్నీ కూడా సేఫ్గానే ఉన్నాయి. బయట ఉన్న వాటి మీద, దీనిని మనం ఇక్కడ చదువుకుంటున్నాం కదా, మనుష్యులనేమి జంతువులనేమి బయట ఉన్న యావత్తును నశింపజేసెను. ఈ బయట ఉన్న అనే ఫ్రేజ్ని చాలామంది మర్చిపోతారు. మొత్తం అంతా నాశనం అయిపోయింది అని అనుకుంటున్నారు. కానీ దేవుడు మొత్తం అంతటినీ కూడా నాశనం చేయలేదు. ఇది ఒక పొలంలో ఉన్నాయి మాత్రమే, లేదంటే బయట ఉన్నవి మాత్రమే అనే దానిని మనం అర్థం చేసుకోవాలి. దేవుడు హిమమును పంపించి ఆయన ఈ విధంగా వారి యొక్క పొలంలో ఉన్న వన్నిటిని, ఉన్న వాటినన్నింటినీ, మనుషులుంటే మనుషులు, జంతువులుంటే జంతువులు, ఇంకా మొక్కలుంటే మొక్కలు, చెట్లుంటే చెట్లు, అన్నీ కూడా బయట ఉన్నాయి. అన్నీ కూడా అంటే చెట్లు బయటే ఉంటాయి కదా అని అనొచ్చు. చెట్లు బయట ఉంటాయి కాబట్టి చెట్లన్నీ కూడా నాశనం అయిపోతాయి. సో ఇక్కడ దీనిని మనం ఒక మాటలో చెప్పొచ్చు. This is called hyperbole. Hyperbole అంటే అతిశయోక్తి అని చెప్తాము. అలంకారాలు చదువుకుంటే మనకు తెలుస్తుంది అతిశయోక్తి అలంకారం. యావత్తు అంటే ఎవ్రీథింగ్ అనేది ఆల్మోస్ట్ ఎవ్రీథింగ్ అని మనం చెప్పాలి. సో ఈ విధంగా దేవుడు తన యొక్క నిధులలో నుంచి యోబు గ్రంథంలో కనుక మనం చదువుకుంటే 38వ అధ్యాయంలో యోబు చెప్తాడు. 38వ అధ్యాయం 22, 23 వచనాలు చదివితే, నీవు దేవుడు ఇక్కడ తన యొక్క ఆమ్నిపోటెన్స్ని జోబుకి రివీల్ చేస్తూ ఉన్నాడు. ఈ 38, 38, 39, 40 వచనాలు దేవుని యొక్క శక్తి ఏంటో ఆయన తెలియపరుస్తూ ఉన్నాడు. అక్కడ అంటున్నాడు దేవుడు, నీవు హిమము యొక్క నిధులలోనికి చొచ్చితివా? హిమము యొక్క నిధులలోనికి నీవు చొచ్చితివా? ఆపత్కాలం కొరకును, యుద్ధం కొరకును, యుద్ధ దినం కొరకును నేను దాచి ఉంచిన వడగండ్ల నిధులను నీవు చూచితివా అని అడుగుతున్నాడు. సో యుద్ధకాలం కోసం దేవుడు దాచి ఉంచిన వడగండ్ల నిధులు, అందులో నుంచి దేవుడు వీరి మీదకి ఆ వడగండ్లను కురిపిస్తూ ఉన్నాడు. ఈ god of crops Osiris couldn't do anything. అంతా కూడా నాశనం అయిపోతుంటే ఏమీ చేయలేని స్థితిలో చేతులు ముడుచుకొని కూర్చున్నారు వారి దేవుడైనటువంటి ఒసిరిస్. అయితే దేవుడు ఒక క్లియర్ డిస్టింక్షన్ని చూపిస్తున్నాడు. ఎవరైతే ఆయన మాట వింటారో వారి పట్ల ఆయన తన యొక్క కృపను చూపిస్తాడు, వినకపోతే ఈ విధంగా చేస్తాడు అనేది. That is because of the sin. పాపం వలన అటువంటి కాన్సిక్వెన్సెస్ని ఎదుర్కోవాల్సి వస్తుంది అని తెలియచేయటానికే ఈ విధంగా జరిగింది అనేది మనం we have to understand. 26వ వచనం, అయితే ఇజ్రాయేలీయులున్న గోషెను దేశంలో మాత్రం వడగండ్లు పడలేదు. Then why didn't Goshen have the hailstorm అంటే, ఈ వడగండ్ల వాన ఎందుకు పడలేదు అంటే, దేవుడు వారి పట్ల ఒక ప్రత్యేకమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు. దీనినే చాలామంది మిస్అండర్స్టాండ్ చేసుకుంటారు. ఒక జాతిని, ఒక జనాంగాన్ని మాత్రమే దేవుడు ఏర్పాటు చేసుకొని మిగిలిన వాళ్ళందరినీ శత్రువులుగా ఏ విధంగా పరిగణిస్తాడు అని అనేక మంది ప్రశ్నిస్తూ ఉంటారు. అది క్రైస్తవేతరులు ప్రశ్నిస్తూ ఉంటారు, తర్వాత ఇంకా కొంతమంది స్కెప్టిక్స్ కూడా ప్రశ్నిస్తూ ఉంటారు. అయితే మనం అర్థం చేసుకోవాలి, this is symbolism. అంటే దేవుడు అనేటువంటి వాడు అందరికీ దేవుడిగా ఉండాలి, కానీ ఒకరికి పార్షియాలిటీ ఏ విధంగా చూపిస్తాడు అనేది, ఒకరి పక్షంగా ఎలా ఉండగలుగుతాడు దేవుడు అని ప్రశ్నిస్తున్నారు కదా. ఇదేమిటంటే this is what is called symbolism.
ఎవరైతే సాతాను మాట వింటారో వారిని దేవుడు రక్షించడం కోసం మీరు you have to listen to me, నా మాట వినాలి, నేను చెప్పిన దానిని మీరు చేయాలి. మీరు కనుక నా మాట వింటే ఈ సాతానుని యొక్క అధికారంలో నుంచి మిమ్మల్ని విడిపించి మిమ్మల్ని నేను నా యొక్క రాజ్యానికి వారసులనుగా చేస్తాను, పరలోకమునకు వారసులనుగా చేస్తాను అని చెప్తూ ఉన్నారు. అంటే ఇజ్రాయేలీలందరూ నీతిమంతులా అని అడగవచ్చు. ఇజ్రాయేలీలు నీతిమంతులు కాదు. But the Lord has given the opportunity to the Israelites to come on to his behalf. ఆయన పక్షంగా, to come on to his side, ఆయన వైపు రావడానికి వారికి అవకాశాన్ని అనుగ్రహిస్తున్న రీతిలోనే ఇప్పుడు కూడా ప్రతి జనంలో నుంచి, ప్రతి వంశంలో నుంచి, ప్రతి జాతిలో నుంచి, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా యేసుక్రీస్తు ప్రభువు అనే మార్గాన్ని దేవుడు చూపించాడు. ఆ మార్గం ద్వారా దేవుని యొద్దకు చేరవచ్చు. అందుకే యేసు ప్రభు అంటున్నారు, I am the way, the truth and the life. నేనే మార్గమును, సత్యమును, జీవంనై ఉన్నాను అని అంటున్నారు. సో ఈ మార్గంలోనికి ఎవరైతే వస్తారో వారు పాపం చేత, సాతాను చేత అణిచివేయబడినటువంటి వారిగా ఉన్నప్పుడు వారిని ఒక నూతన సృష్టిగా చేసి రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 5:17లో చెప్పినట్టుగా you will be made a new creation, క్రొత్తగా చేస్తాడు ఆయన, నూతనంగా చేసి పాతవన్నీ కూడా గతించిపోయేలాగా చేసి సమస్తమును క్రొత్తగా చేస్తాడు. Then you will be able to start a new life walking with God, having communion with God. దేవునితో సహవాసం కలిగి, పోగొట్టుకున్న సహవాసాన్ని కలిగి జీవించడానికి దేవుడు ఒక అవకాశాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. That is the reason why there is no hailstorm in Goshen. అందుకే గోషెను ప్రాంతంలో ఫారో should understand ఎందుకు గోషెన్లో హెయిల్ స్టోన్స్ లేవు, హెయిల్ స్టామ్ లేదు, పిడుగులు లేవు అని ఆలోచన చేస్తే, మనం కూడా ఆలోచన చేస్తే దేవుడు వారికి ఇచ్చిన ప్రొటెక్షన్ ఎందుకు ఇచ్చాడు అంటే that is because he loved human beings. మరి ఈజిప్షియన్స్ని దేవుడు ప్రేమించటం లేదా అంటే అందరినీ ప్రేమిస్తూ ఉన్నాడు. Egypt or Pharaoh are the representation of Satan.
సాతానుకి వారు ప్రతినిధులుగా ఉన్నారు. సో సాతానుని దేవుడు ఓడించడానికే వచ్చాడు. అందుకని వారిని శిక్షిస్తూ ఉన్నాడు, సాతానుని శిక్షిస్తున్నాడు. అంతేగాని we cannot say that the Lord is discriminating between one nation and another nation. So we must not have this kind of misconceptions. ఇటువంటి మిస్అండర్స్టాండింగ్స్ని మనం మన యొక్క హృదయములలో పెట్టుకొని దైవవాక్యమును మనం పరిశుద్ధాత్మని సహాయంతో చదవకపోతే, అందుకే చాలామంది పరిశుద్ధాత్మని యొక్క సహాయంతో కాకుండా దీనిని ఒక మత గ్రంథం అని చెప్పి చదువుతున్నప్పుడు దీనిలో అన్నీ కూడా తప్పులుగానే వారు పరిగణిస్తూ ఉంటారు. దేవుని యొక్క మనస్సును అర్థం చేసుకోగలిగిన వారెవరు? ఆయన ఆత్మ కలిగిన వారు మాత్రమే ఆయనను అర్థం చేసుకోగలుగుతారు. ఆయన ఆత్మ లేనటువంటి వారు దేవుని యొక్క మనస్సును కానీ దేవుని యొక్క గుణగణాలను కానీ వారు అర్థం చేసుకోలేరు. అటువంటి వారికి సమాధానం చెప్పడానికి మనందరికీ కూడా we have to equip ourselves with the word of God. దేవుని యొక్క మాట మనం చదువుకున్నప్పుడు, దానిని మనం పరిశుద్ధాత్మని సహాయంతో అర్థం చేసుకున్నప్పుడు మనం ఇతరులకు దానిని బోధించగలుగుతాం. So let us equip ourselves. ఇవి దేవుని యొక్క చిత్తం, దేవుని యొక్క ఉద్దేశం అని మనం అర్థం చేసుకుంటే then we will be able to tell others and we will be able to defend or reveal what Lord God is revealing through the scriptures. దేవుని యొక్క వాక్యం ద్వారా దేవుడు ఏం చెప్పాలనుకుంటున్నాడు దానిని మనం కూడా అర్థం చేసుకొని చెప్పవచ్చు. So let us try to understand the things with the help of the Holy Spirit in the light of the scriptures. Let us pray. పరిశుద్ధుడా, మా ప్రియ ప్రభువా, మా రక్షక, మా దేవా, నీవు స్వార్థం కలిగినటువంటి దేవుడని, నిస్వార్థమైన వానివి కాదని, కొందరికి మాత్రమే మంచి చేసేవాడవని, కొందరిని ద్వేషించేవాడవని అనేకమైన మిస్కాన్సెప్షన్స్ ఈ ప్రపంచంలో ఉన్నటువంటి వారు నాయన కలిగి ఉంచు ఉన్నారు. తండ్రి, ఈ ఉదయకాలమందు మీరు ముందుగానే ఒక లాంగ్ డిస్కోర్స్ని ఇచ్చి మోషే ద్వారా ఫారోకు నాయన మరి ముందుగానే చెప్పి వడగండ్లను పంపించారు. అయినప్పటికీ కూడా మాట వినకపోతే తండ్రి ఇంకా సివియర్ ప్లేగ్స్ని రప్పించబోతూ ఉన్నారు అని దైవ గ్రంథంలో మేము చదువుకుంటున్నాము.
ప్రభువా, మీ మాట విన్న ఐగుప్తీయులు వారి దాసులను అలాగే వారి పొసిషన్స్ని కాపాడుకోగలిగారు. మేము మీ మాట విన్నట్లయితే మీ బిడ్డలంగా ఉండటానికి, అలాగే నిత్య జీవమునకు వారసులం అవటానికి యేసుక్రీస్తు ప్రభువును మా కొరకు సిలువకు అప్పగించారు. యేసుక్రీస్తు ప్రభువు మార్గం ద్వారా, యేసుక్రీస్తు ప్రభు అనే మార్గం ద్వారా మేము మీ వద్దకు చేరుటకు మాకు సహాయమును అనుగ్రహించండి. మిమ్మల్ని నాయన విడిచిపెట్టకుండా పరిశుద్ధాత్మని యొక్క ప్రాంప్టింగ్స్కి మేమందరము విధేయత చూపించినట్లుగా కృప చూపించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవునామానికి స్తోత్రం. అందరికీ కూడా వందనాలు. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం మీ అందరికీ తోడుగా ఉండునుగాక. ఆమేన్.